భారతదేశ ఆర్య వైశ్యుల యొక్క 500 సంవత్సరాల నుండి ఉన్నటువంటి కోరిక రేపటితో నెరవేరబోతుంది. శ్రీరామచంద్రుని యొక్క జన్మస్థలమైనటువంటి ayodhyaలో బాలారామస్వామి యొక్క విగ్రహ పునర్ప్రతిష్ఠ కార్యక్రమం రేపు అంగరంగ వైభవంగా ayodhyaలో జరగబోతుంది. ఆ రాముల వారి యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా మనం వేములవాడలో తిలకించే విధంగా లైవ్ టెలికాస్ట్ ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రసారం చేయబడుతుంది. మరియు అందులో భాగంగా రేపు మంటప హనుమాన్ దేవాలయం వద్ద మా యొక్క మిత్రుల బృందం అందరూ ఆధ్వర్యంలో ఉదయం 9:30కు స్వామివారికి ఎదుర్కొల్ల కార్యక్రమం, 10:30 స్వామివారి కళ్యాణం, అనంతరం పాదుక పట్టాభిషేకం, లైవ్ టెలికాస్ట్ తర్వాత ఊంజాల్ సేవ కార్యక్రమం ఉంటుంది. మరియు కార్యక్రమం అనంతరం దాతల ఉభయ దంపతుల ఇద్దరికీ కూడా స్వామివారి యొక్క వస్త్రాలను సమర్పించి వారికి కానుకగా ఇచ్చి ప్రసాదాన్ని అందజేస్తాం. వచ్చే భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలు మా యొక్క భక్త బృందం చే అందజేసి స్వామివారి యొక్క సేవలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. రాముల వారి యొక్క పండుగ అందరూ దేశమంతటా కూడా చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఆ సీతారామాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి కూడా ఉండాలని కోరుకుంటూ రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరై స్వామివారి సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి సీతారాముల యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
స్వామి, మాది సంకెపల్లి గ్రామం, నా పేరు సురేష్. స్వామి, ఇప్పుడు ayodhyaలో జరగబోతున్న బాలరామ మందిర రామ ప్రతిష్ట పునస్కరించుకొని నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఉపవాసం ఉంటూ పాదయాత్ర చెప్పుల పాదాల సురక్ష లేకుండా ఒక దిశలా తీసుకుందామని అనుకున్నాను. అదే రామమాల వేసుకుంటే ఇంకా బాగుంటుందనే ఆలోచన కొద్దీ మొన్న 17 నాడు ఆడ ayodhyaలో ఎప్పుడైతే పూజలు ప్రారంభమైనాయో మన రామ మందిర ప్రతిష్ట గురించి ఆ రోజు నిశ్చయించుకొని ఇక్కడ దగ్గరలో ఉన్న సమీపంలో దేవాలయంకి వెళ్ళి స్వామి నేను బ్రాహ్మణులను అడిగి, స్వామి నేను ఇట్లా దీక్ష తీసుకోవాలనుకుంటున్నాను అంటే సరే స్వామి మంచిదని చెప్పేసి మొన్న 17 తారీఖు నాడు దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ దీక్షను ప్రాణ ప్రతిష్ఠ అయిపోయే వరకు కొనసాగిస్తూ వీలైతే అనుకూలంగా ayodhya కు వెళ్ళేదాకా సుధా అనుకుంటున్నాను. సాధ్యం అయితే ఆ రోజు దాకా సుధా అనుకుంటున్నాను. సాధ్యం కాకపోతే మధ్యలో ayodhya ప్రతిష్ఠ అయిపోగానే విరమణ చేసి ఆ స్వామివారిని దర్శించుకుంటాను. ఈ భారతదేశంలోనే మనం ఈ రోజు ఎంతో గౌరవించవలసిన విషయం. ఎందుకంటే 5 సంవత్సరాల దశాబ్దాలు, 5 సంవత్సరాలు, 500 సంవత్సరాల
500 అలా
కళ నెరవేరబోతుంది రేపటి రోజు. దీనికి ముఖ్యంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీకి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. వారి లక్ష్యంతో ఈరోజు రామ మందిరం నిర్మించుకోబోతున్నాము, ప్రాణప్రతిష్ఠ చేసుకోబోతున్నాము. జై శ్రీరామ్.
ఇప్పుడు ఇవాళ శోభాయాత్ర కార్యక్రమం వేములవాడలో ప్రారంభమైంది కదా, మీరు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును సార్, చాలా సంతోషంగా ఉంది స్వామి. ఎంతో వైభవంగా ఇప్పుడే కాదు, ఈ రోజు జనవరి 22 నాడు ప్రతి సంవత్సరం ఎలాగైతే మనం ఒక జాతరలా కొన్ని సంవత్సరానికి శివరాత్రి జాతర అంటూ ఏదో జాతర అంటూ దీన్ని సుతం ఒక జాతరలాగా ఏర్పాటు చేసుకోవాలి, ప్రతి సంవత్సరం చేసుకోవాలని నా కోరిక. ఎందుకంటే ఈ చరిత్రను ఎన్నో రోజులు చెప్పుకోవాలి కాబట్టి ఈ జనవరి 22 నాడు సంవత్సరానికి ఒక జాతరగా జరుపుకోవాలి మన హిందూ బంధువులు అందరము.
ప్రతి ఇంట్లో కూడా రాముడి యొక్క పటం అందింది కాబట్టి రాముడి యొక్క పటం ముందు దీపారాధన చేసి పూజల్లో పాల్గొనే ప్రయత్నం చేద్దాము. ఆ యొక్క సాయంత్రం సమయం లోపల ఈ యొక్క ayodhya నిర్మాణం కోసం ఎవరైతే బలిదానం ఇచ్చారో ఆ యొక్క కరసేవకులందరం కూడా స్మరిద్దాము. వాళ్ళ యొక్క బలిదానాలను మనందరం కూడా స్మరిస్తూ ఈ యొక్క మందిర నిర్మాణాన్ని వారందరికీ అంకితం చేద్దాము. మన మధ్యలో కూడా ఒక కరసేవకులు ఉన్నారు, వెంకన్న గారు. వారి యొక్క అందరికి కూడా ఒకసారి చప్పట్లతోని వారు చెప్పి చూద్దాము. 92 సమయం లోపల.
శిలాన్యాసప్పుడు కూడా ప్రతి గ్రామానికి శిలలు మనం పూజ చేసి పంపినాం. అట్లనే రామయజ్ఞం కూడా చేశాం. ఇక్కడి నుంచి వేములవాడ పట్టణం నుంచి ఇద్దరం కరసేవకు వెళ్ళాం. నేను కనకయ్య, ఆయన బాబు కానిస్టేబుల్, ఆయన అకాల మృత్యు చెందిన వారికి శాంతి. అలాగే మేము ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు గోదావరి ఖనిలో మాకు అక్కడ సమావేశం పెట్టి ఎవరైనా ఎదురైతే ఎట్లా మనం ఎదుర్కోవాలి అని మాకు శిక్షణ ఇచ్చారు. అప్పుడు మేము అందరం కలిసి ఒక 3000 మంది రామగుండంలో రైలు ఎక్కి పోయినాం. పోయేటప్పుడు మనకు ఏంటంటే
అసలు మనిషి జన్మకు భారతదేశంలో పుట్టడం ఒక అదృష్టం, ప్రత్యేకంగా హిందూగా పుట్టడం. నాగరికత లేని సమాజంలో కూడా ఆ రోజు రామ్ టెంపుల్ ఏదైతే ఉంటుందో రామాలయ నిర్మాణం కోసం రాముడు ఆదర్శంగా ఉండాలని కూడా మనం కోరుకున్నాం. అటువంటి రాముణ్ణి కేవలం చిన్న గుడిసెలో ఉంచిన తర్వాత ఆయన పుట్టిన ప్రదేశంలో రామాలయం నిర్మాణం జరగడానికి 550 సంవత్సరాలు పట్టింది. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి మనం ఆలోచిద్దాం ఒకసారి. మరి ఆ రకంగా కాకుండా ఓ రకంగా కూడా చాలా ఆనందంగా ఉంది మాకు. స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో అప్పటికి మేము పుట్టలే. మరి ఈ ayodhya రామాలయ నిర్మాణం కోసం అద్వాని రథయాత్రలో కూడా పాల్గొనడం జరిగింది. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకునిగా కూడా అనేక ఉద్యమాలు ములాయం సింగ్ వ్యతిరేకంగా, లాలూ యాదవ్ వ్యతిరేకంగా అనేకమైన పోరాటం చేయడం జరిగింది రామాలయ నిర్మాణం కోసం. మరి ఈ గ్రామానికి కూడా అప్పుడు ఇద్దరు కర్రసేవకులు వెళితే ఇక్కడికి వచ్చే వారు కూడా నిద్రపట్టలేని పరిస్థితి. అంటే ఎంత కష్టమైందో ఒకసారి ఆలోచన చేయాలి మనం. నిజంగా కూడా ప్రపంచ దేశాలలో రామనామ జపాన్ని తీసుకొచ్చే అదృష్టము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే ఉన్నదో ప్రపంచ దేశాలు రామభజన చేస్తా ఉన్నాయి. ఈ రోజు రామ భజన చేస్తా ఉన్నాయి. అంతా రామమయం, జగమంతా రామమయం సినిమా పాట ఏదైతున్నదో మన కళ్ళ కనిపిస్తా ఉన్నది. ప్రత్యేకంగా వేములవాడ దేవాలయం ఏదైతున్నదో చాలా గొప్పది. మరి ఈ క్షేత్రంలో ఉండడం, రేపు జరిగే కార్యక్రమాలలో కూడా వేలాది మంది భక్తులు పాల్గొనే పరిస్థితి. దాదాపు వేములవాడ టౌన్ లోనే దాదాపు ఒక 10 ఎల్ఈడీలు అనేక రకాలుగా ఏర్పాటు చేస్తా ఉన్నాం కనుక అన్ని దిక్కులా కూడా అక్కడక్కడ చిన్న చిన్న గ్రామాల ప్రజలు కూడా రామాలయ నిర్మాణం కోసం కృషి చేసిన వారిని సత్కరించుకుంటూ ఆ రామాలయ నిర్మాణంలో పాల్గొనే వారి కోసం రామాలయాలు దేవుడు చేసుకుంటూ రామాలయం దగ్గర హనుమాన్ చాలీసా పఠనం చేస్తూ అనేక విధాలుగా వారు చూస్తా ఉన్నారు. ఏదైతే మరొకసారి కూడా చెప్తా ఉన్నాం, ఇది నిజంగా కూడా అదృష్టంగా భావిద్దాం మనందరం కూడా. రేపు జరిగే కార్యక్రమంలో కూడా పిల్ల పాప పేద ఏది లేకుండా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా ఆ రాముని మన కృపకు మనందరం కూడా పాత్రలం కావాలి. మరొకసారి చెప్తా ఉన్నాం, హిందుత్వం అనేది ధర్మం, అది ఒక మతం కాదు. దాన్ని మతంగా చూసినట్టయితే ఒక బానిసలు మాత్రమే చూస్తా ఉన్నారు. ఈ దేశంలో ఉన్న సూడో సెక్యులరిస్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని చూస్తా ఉన్నారు. ఆ రకంగా కూడా మనందరం కూడా పాల్గొనడానికి కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
అలాగే ఇప్పుడు రేపు రామ ప్రతిష్ట అనంతరం హారతి ఇస్తారు ప్రధాని గారు అని చెప్పని అన్నారు కదా.
రేపు నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు చెప్పినట్టు చెప్తా ఉన్నాం, 2014లో జై శ్రీరామ్ నినాదం విశ్వానికి మెల్లగంధం జై శ్రీరామ్ అని. ఈ 10 సంవత్సరాల తర్వాత గట్టిగా చిన్న పిల్లల నుంచి వృద్ధుల దాకా కూడా జై శ్రీరామ్ అనే ధైర్యాన్ని ఇచ్చిండు. హిందుత్వానికి మద్దతుగా ఏదైతున్నదో నరేంద్ర మోడీ గారు చేసిన కృషి ఏదైతున్నదో నిజంగా కూడా అభినందనీయం. ఏ రోజు కరసేవకు పోయిండో ఆ రోజు చిన్న చిన్న గుడిసెలో ఆ దేవుని ఇచ్చిరో నిర్మాణం అయ్యేదాకా కూడా ayodhya పోదలుచుకోలేదు. మన ఫైనల్ అయిన తర్వాత పోయిండు ఆయన. తర్వాత క్రతువు తర్వాత ayodhya లో రామాలయంలో కూడా వారు హారతిస్తారు. అది మరొకసారి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. ఆ దేవాలయం కోసం నిర్మాణం కోసం ఒక ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ చేస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ దీన్ని వేరే రకంగా ఆలోచన చేసి ప్రజలను మభ్యపెడతా ఉంది కనుక దయచేసి చెప్తా ఉన్నాం, మనందరం కూడా హిందువులమే. ఈ దేశభక్తి కోసం, దేశ సమైక్యత కోసం, హిందూ ధర్మం కోసం పాటుపడే ప్రతి వారిని కూడా స్వాగతిస్తా ఉన్నాం. మరొకసారి కూడా నరేంద్ర మోడీ గారు హారతిస్తారా, మరి అక్కడ పూజలు హారతిస్తారా, మాకు కూడా క్లారిటీ లేదు కనుక ఇప్పుడు జరిగే కార్యక్రమం అందరూ పాల్గొని కోరుతా ఉన్నాం. జై శ్రీరామ్.
ఒక హిందూగా గర్వించేటువంటి సమయం. ayodhya లో శ్రీరాముల వారు 500 ఏళ్ల తర్వాత రేపు పునఃప్రతిష్ఠ కార్యక్రమం కల్లారా చూడడం అనేది ఒక హిందువుగా నా జన్మ ధన్యమైందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి రేపు జరిగే కార్యక్రమంలో ప్రతి హిందూ సోదరుడు కూడా, హిందూ బంధువు, ప్రతి మహిళా తల్లులందరూ కూడా మరి పెద్ద ఎత్తున ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని మరి సాయంత్రం రామజ్యోతులు వెలిగించి మన యొక్క మరి దేవుని పట్ల భక్తిని చాటే విధంగా రేపు కార్యక్రమాలు జరగాలని చెప్పి మరి కోరుకుంటా ఉన్నాం.
ముందుగా హిందూ బంధువులందరికీ శ్రీరామ జన్మ శుభాకాంక్షలు. మన రామయ్య 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఈ పండగ మనము చేసుకోవడం మన జన్మ ధన్యం. ఎన్నో తరాలు వెళ్ళిపోయినాయి, వచ్చేటి ఉన్నాయి, కానీ ఈ అవకాశం మన తరంకు తప్ప మళ్ళీ ఈ అవకాశం ఎవరికి రాదు. మన ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన దీపావళి ఎలాగైతే జరుపుకుంటామో దీపారాధనలు కానీ అన్ని పూజలు కార్యక్రమాలు అన్ని మన రామయ్యకు అన్ని మనము మన చేతుల మీదుగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది మళ్ళీ జన్మ జన్మల సుకృతం. ఇది రామయ్య అంటే మన అందరి దేవుడు. ఇది కులమత భేదం లేకుండా అందరం చేసుకోవాలి పండగ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముందుగా హిందూ బంధువులందరికీ మన శుభాకాంక్షలు. ఇది ప్రతి ఒక్కరి పండగ. ఇది దేశ దేశాలు అన్ని జరుపుకుంటున్నాము అందరం కులమత భేదం లేకుండా. మరియు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా కార్యక్రమాలు, మన మండప హనుమాన్ ఆధ్వర్యంలో మన శ్రీరామ పట్టాభిషేకం మరియు తలంబ్రాలు, ఎదుర్కోళ్ళు, శ్రీరామ కళ్యాణం అన్నీ చేసుకుంటున్నాం మేము. మా వేములవాడ దక్షిణ కాశీగా పేరుగాంచిన మా వేములవాడలో అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం. మళ్ళీ ayodhya లో ఉన్న రామయ్యకు మనము ఎంతో భక్తితో శ్రద్ధలతో పూజలు చేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఈ 500 సంవత్సరాల నుంచి ఎవరికి రాని అవకాశం మన తరానికి వచ్చింది. ఈ తరానికి వచ్చింది కాబట్టి మనం సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్క భారతీయుడు అందరి పండగల మన దీపావళి ఎలాగైతే జరుపుకుంటామో మన రామయ్య వచ్చి మన దగ్గరికి వచ్చిన పండగ అలాగే చేసుకోవాలి. రేపు అందరూ జనవరి 22వ తేదీన అందరూ పూజలు కార్యక్రమాలు అన్నిట్లో పాల్గొని సాయంకాలము మనం దీపావళి రోజు ఎలాగైతే దీపాలు వెలిగించుకుంటామో 5 కన్నా ఎక్కువ దీపాలు ఇంటి ముందు, మన దేవుడి ముందు, తులసి కోట ముందు మనం వెలిగించుకోవాలి. అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకోవాలి. హిందూ బంధువులందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ జయ రామ జయ జయ రామ.
మన భారతదేశంలో పుట్టినందుకు మన హిందువులందరికీ గర్వకారణం. అలాంటి గర్వకారణంగా చెప్పుకునే రేపటి రోజు మనకు రానే వచ్చింది. 500 ఏళ్ల కల మన నిజం కాబోతున్న తరుణంలో ఈరోజు ఎంతోమంది ఇక్కడ వేములవాడ ayodhya తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ayodhya శ్రీరాముడి మన జన్మస్థలమైనటువంటి ayodhya రేపటి కార్యక్రమానికి విజయవంతంగా ఈరోజు వేములవాడలో శ్రీరాముడి శోభయాత్ర ఘనంగా వైభవంగా నిర్వహించడానికి వేములవాడ ayodhya తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఇటీ కార్యక్రమంలో వేములవాడ పుర ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఇలాంటి కార్యక్రమము విజయవంతంగా బ్రహ్మాండంగా ఒక మనకు రేపటి రోజు ఒక దీపావళి పండుగ ప్రపంచంలోనే ఒక పెద్ద పండుగ సృష్టించుకోబోతున్నాము. అలాంటి మన పండుగ భారతీయులం అందరం గర్వించదగ్గ విషయము. ఆ రోజు కొరకు, రేపటి కొరకు మనం ఎదురు చూస్తాం. అందరము, ప్రతి ఒక్కరము భారతీయులందరము మనం దీపావళి పండుగని రేపు ఘనంగా జరుపుకోవాలని మేము ayodhya తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో కోరుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ భక్తులందరూ పాల్గొన్నందుకు పేరు పేరున ayodhya తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మేము జరుపుకున్నందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్.